జై శ్రీరామ్. జై శ్రీరామ్. Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం యోగవాసిష్ఠ రామాయణాన్ని చెప్పుకుంటున్నాము. వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఎంతో జ్ఞానవంతమైన కథలు చెప్తున్నారు. ఆ కథలలో భాగంగానే భార్గవోపాఖ్యానాన్ని చెప్తున్నారు. రామచంద్రమూర్తి ఎంతో మనస్తాపానికి గురి అయిన సమయంలో నీవు మనస్తాపానికి గురవటానికి కారణము నీ మనస్సే అని చెప్పి ఈ మనసు చేసేటువంటి విచిత్రాలను గురించి చెబుతూ భార్గవోపాఖ్యానాన్ని చెప్తున్నారు. ఈ భార్గవోపాఖ్యానంలో భార్గవుడు అంటే భృగు మహర్షి మందరగిరి పర్వతం ఎక్కటము, మందరగిరి పర్వతం ఎక్కి అక్కడ తమాల వృక్షాల కింద చక్కగా తపస్సు చేసుకుంటూ ఉండటము, ఆయనకి సపర్యలు చేస్తూ ఆయన కుమారుడైనటువంటి శుక్రుడు కూడా అక్కడే వటవృక్షం కింద కూర్చోవటము, తండ్రి సమాధి స్థితికి వెళ్ళిపోయిన తర్వాత చేసే పని ఏమీ లేక ఆకాశం కేసి చూస్తూ ఆ చెట్ల నీడల నుంచి కనిపించేటువంటి ఆ నీడలు, మేఘాలు, నక్షత్రాలు, మెరుపులు అలా చూస్తే పక్షులు అలా చూస్తూ కాలం గడుపుతున్న సమయంలో ఒకసారి ఒక అందమైన మెరుపు తీగ లాంటి అప్సరస ఆకాశగమనం చేస్తూ అలా వెళ్ళటం చూశాడు. ఆ చూడటంతో తెలియకుండానే ఆ పిల్లవాడి మనస్సు, కళ్ళు పూర్తిగా ఆ పిల్లవాడు వెంట ఆ అప్సరస వెంటి వెళ్ళిపోయాయి. అలా అయితే ఆ పిల్లాడు ఆహా ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది ఇలా అనుకుంటేనే ఆ పిల్లాడు అలాగే ఉండిపోయాడు. చివరికి నిత్యం చేసుకునే అన్ని పనులు కూడా మర్చిపోయాడు. ఆయన నిద్రాహారాలు కూడా మర్చిపోయాడు. అలా వేల సంవత్సరాలు ఈ పిల్లాడికి గడిచిపోయాయి. అక్కడ తండ్రి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి ఆ తండ్రి గారికి కూడా వేల సంవత్సరాలు గడిచిపోయాయి. వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత భృగు మహర్షి వాస్తవ స్థితిలోకి వచ్చి తమ కుమారుడి కోసం వెతుక్కోవటము, పిల్లవాడు ఎక్కడా కనిపించకపోతే ఎప్పుడు కూర్చునే వటవృక్షం కిందకి రావటము, అక్కడ ఆ పిల్లవాడు జీర్ణావస్థలో అంటే జీర్ణమైనటువంటి స్థితిలో అస్థిపంజరంగా ఉండటం కనబడింది. మహా కోపం వచ్చింది. ఎంతటి తపస్సంపన్నులైనా కూడా తనవాడు తన అనేప్పటికీ ఆ కోపాన్ని ఆపుకోలేకపోయాడు. ఆ కోపాన్ని ఆపుకోలేక ఆ యమధర్మరాజు వల్లే నా పిల్లవాడికి ఇలాంటి దుస్థితి వచ్చింది కాబట్టి యమధర్మరాజుని శపించాలి అనుకోవటము, ఆ యమధర్మరాజు ఈ భృగు మహర్షి చేసేటువంటి ప్రయత్నాన్ని విరమించడం కోసమని ఒక రూపాన్ని ఎత్తి ఆయన ఎదురుకుండా నిలబడి ప్రణామం చేస్తూ, మహానుభావ నన్ను క్షమించు, శాంతం వహించు, నీవు ఇలా శపించాలని కూడా ధర్మం కాదు, ఒక్క సెకను నా మాట విను అంటూ ప్రణామం చేస్తూ ఎంతో వినయంగా గంభీరంగా చెప్పడం జరిగింది. అయితే ఆయన శాంతించు అనగానే భృగు మహర్షి శాంతించాడా? లేదు. నిజంగా మనకు కూడా ఏదైనా కోపం వచ్చి వీరావేశంతో ఉన్నప్పుడు ఆ ఊరుకోవయ్యా శాంతించమయ్యా అంటే ఎవరు శాంతించరు. దానికి ఆయనకి ఏదో కొంచెం సేపు ఓ మంచి మాటలో ఓ శాంతవచనాలో ఏవో వాడు చెప్పి బుజ్జగించో లాలించో వాళ్ళని కొంచెం శాంతపరచాలి. ఆ విధంగానే ఇక్కడ యమధర్మరాజు కూడా ఆ భృగు మహర్షిని శాంతపరచడానికి అనేక విధాలుగా చెబుతూ ఉన్నాడు. ఆ చెబుతున్న పరిస్థితిలోనే ఏమంటున్నాడో తెలుసా? ఓ మునిపొంగువా, నీకు తెలియనటువంటి కాలజ్ఞానం లేదయ్యా. నీవు మహామనిషివి, మహర్షివి. ఒక్క క్షణం ఆలోచించు. మిమ్మల్ని నేను కానీ ఈ ప్రకృతి కానీ తాకగలదా? అసలు ఎవరైనా కూడా వారి వారి ప్రమేయం లేకుండా వారిని శిక్షించగలరా? అందుకు కారణ ఉదాహరణ కూడా నీవే. నీవు కూడా వేల సంవత్సరాలు ఈ ప్రకృతిలో కూర్చుని వేల సంవత్సరాలు సమాధి నిష్ఠలోకి వెళ్ళిపోయావు. మరి నీవు జీర్ణస్థితిని పొందావా? లేదు కదా. నేను కానీ ఈ ప్రకృతి కానీ మిమ్మల్ని తాకగలిగిందా? లేదు కదా. ఎవరూ కూడా వారి వారి ప్రమేయం లేకుండా వారిని తాకలేరు. కాబట్టి ఇక్కడ నీ పిల్లవాడు నీలాగే వేల సంవత్సరాలు తెలియకుండా ఒక ధ్యాసలోకి వెళ్ళిపోయాడు. నీవు సచ్చిదానందమూర్తిని దృష్టిలో పెట్టుకుని త్రికరణ శుద్ధిగా పరమాత్మని ధ్యానంలో ఉండిపోయావు. నీ మనసుని దైవదత్తం చేశావు. కాబట్టి ఆ దివ్యతేజం నిన్ను కాపాడుతూనే ఉంది. చక్కగా నీవు నీ సమాధి స్థితి నుంచి బయటికి వచ్చావు. కానీ ఇక్కడ నీ పిల్లవాడు మరి పరవిషయాల గురించి ఆలోచించి ఉండవచ్చు. ఆ కారణంగా ఆ పిల్లవాడు ఆయన ఆ ఆలోచనలలో ఆ మనసులో కలిగినటువంటి చంచలత్వంతో, ఆయన మనసులో కలిగినటువంటి భావాలతో ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వర్తమానంలో ఉన్నటువంటి ఆ శారీరక రూపాన్ని వదిలేసి భవిష్యత్తులో వేరే రూపంలో రూపాన్ని ఊహించుకుంటూ ఆ ఆలోచనలో ఊహల్లో వెళ్ళిపోయి ఉండవచ్చు.
అందువల్ల కొంచెం శాంతం వహించు స్వామి. ఎవరైనా కూడా ఎలాంటి కర్మలైనా అనుభవించడానికి, సుఖదుఖాలు అనుభవించడానికి వారి వారి యొక్క మనస్థితే కారణము, వారి వారి కర్మలే వారికి కారణము. వారి జన్మలకైనా వారి సుఖదుఖాలకైనా కూడా వారి పూర్వపుణ్య విశేషాలకైనా వారి వారి కర్మలే కారణము నాయనా. మహానుభావ, నీకు తెలియనటువంటి కాలజ్ఞానం ఉన్నదా? కాబట్టి శాంతం వహించి నా మాట విను. ఎవరినీ కోపగించవద్దు, ఎవరినీ శపించవద్దు. ఏం జరిగిందో చూద్దాము అంటూ భృగు మహర్షికి యమధర్మరాజు చెప్పాడు. ఇందులో అంతా వాస్తవమేనండి. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమేనండి. ఇలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే మన మనసులో కలిగేటువంటి ఊహల్లో మనం రకరకాలుగా తేలిపోతూ ఉంటాం. గాలిలో తేలిపోతూ ఉంటాం, లేదా మబ్బుల్లో విహరిస్తూ ఉంటాం, ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటాం, లేదా పాతాళంలోకి వెళ్ళిపోతూ ఉంటాం, అందమైన రూపాలను సంతరించుకుంటూ ఉంటాం, యుద్ధాలు చేసేస్తూ ఉంటాం. ఒకటేమిటి, మన మనసు అనే మన శరీరం కూడా ఊహించుకుంటూ ఉంటాం అన్నమాట స్వప్నంలో, ఊహల్లో. వాస్తవంగా బాహ్యంగా ఇలాగే ఉంటాం, మనసులో మాత్రం రకరకాల రూపాలు, రకరకాలైనటువంటి విన్యాసాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఈ పిల్లవాడి స్థితి అలాగే ఉంది. బాహ్యంగా వర్తమానంలో ఆ పిల్లవాడి స్థితి ఎలా ఉన్నా కూడా మనసులో ఊహించుకున్న రూపానికి వెళ్ళిపోయాడు. ఆ పిల్లవాడు నిద్రాహారాలను కూడా పట్టించుకోలేదు. ఆ కారణంగా ఆ పిల్లవాడు ఈ విధంగా భూమి మీద ఈ అస్థిపంజరంలా పడి ఉన్నట్టున్నాడు అంటూ చెబుతూనే చాలా చాలా దృఢమైనటువంటి విషయం మీద ఆ పిల్లవాడి మనసును ఆకర్షించింది. ఆ కారణంగా నా పిల్లవాడి మనస్థితి ఆ విధంగా ఉన్నది. మహానుభావ, నిజానికి చెప్పాలంటే ఈ చిత్తమే మనుషుడు కదా. మనకి ఏ విధమైన పరిస్థితికైనా తార్కాణం అవుతున్నాయి. మన మనసులలో జరిగేటువంటి కల్పనలే అన్ని విధాలైనటువంటి కర్మలకి కారణాలు అవుతున్నాయి, తార్కాణం అవుతున్నాయి. అంతేనా? అల్పాల్పభావనాః కాశ్చిత్యైన్యదోషనసీకృతాః కృశో అతి దుఃఖీ మూఢ్యో హమితి దుఃఖైర్వ్యసీకృతాః. మన మనసులలో కలిగినటువంటి అలజడి కారణంగా, ఏదో ఒక మనోవ్యధ కారణంగా కృషించిపోతూ ఏమనుకుంటాం? నేను మూర్ఖుడిని, చేతకాని వాడిని, అదృష్టహీనుణ్ణి, నా గతి ఇంతే, అలా ఒక విధమైనటువంటి నెగిటివ్ సెన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే మనకి అనుకున్న పనులు అవ్వవు, సకాలంలో అవ్వవు. ఒక్కోసారి అన్నీ ఎదురొస్తూ ఉంటాయి. కాలం కర్మ కలిసి రాకపోతే అనేకం జరుగుతుంటాయి. ఆ పరిస్థితులలో మనం మనోవ్యధికి గురవుతూ ఉంటాం. అనారోగ్య విషయంలో, డబ్బు విషయంలో, పెళ్లి విషయంలో, సంసారంలో అనేక రకాలైన విషయాలు. అలాంటప్పుడు తెలియకుండా మనోవ్యధికి గురవుతూ ఉంటాం, చిక్కి శల్యం అయిపోతూ ఉంటాం అన్నమాట. చూసిన వాళ్ళు అనుకుంటారు, అదేమిట్రా అలా చిక్కిపోతున్నావు, నీ మనసులో దిగులు పెట్టుకున్నావా, అన్నీ అవే సర్దుకుంటాయిలే, టైం వచ్చినప్పుడు అవే వస్తాయిలే అంటూ ఉంటామే. అదేవిధంగా ఈ పిల్లవాడు ఆ కృషించిపోయినటువంటి స్థితికి వచ్చాడు. అంతకంటే ఏమీ కాదు. మనం ఏ విధంగా బాహ్యంగా మనసులో వచ్చిన ఆలోచనల కారణంగా శారీరకంగా బాహ్యంగా కృషించిపోతున్నామో ఈ పిల్లవాడు కూడా అదే దుస్థితిలో ఉన్నాడు. అంతకంటే వేరేమీ కాదు. కోపం తగ్గించుకోవయ్యా మహర్షి.
న మోక్షో మోక్ష ఈశస్య న బంధో బంధ ఆత్మనః బంధమోక్షదృశౌ లోకే న జానే ప్రోతితే కుతః.
ఈ పరమేశ్వర రూపమగు ఆత్మకి బంధాలు లేవు, మోక్షాలు లేవు. కేవలం ఈ బంధాలు మోక్షాలు కూడా శరీరానికి మాత్రమే. శరీరానికి వచ్చినంత మాత్రాన ఆత్మకి సంబంధం ఉందనుకుంటావేమో, ఆత్మకి ఎలాంటి సంబంధము లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఈరోజు నీ పిల్లవాడు ఈ విధంగా ఉన్నాడు కదా అని బాధపడుతున్నావు, కానీ ఈ విషయం నీకు మాత్రం తెలియదేమిటయ్యా? కృంగి కృషించిపోయినా ఆత్మకి సంబంధం లేదు కదా.
భవసుఖ దుఃఖకరాకరాక్షయేయం పరమపద స్మరణాత్ సమాగతేహ.
మహానుభావ, నేను ఇలా చెబుతున్నాను అనుకోవద్దు. ఇది నీకు తెలియని విషయం కాదు. పరమోత్తమమైనటువంటి నిత్యమో సత్యమైనటువంటి ఆ సచ్చిదానంద రూపాన్ని కాకుండా మనము పరాయి విషయాల గురించి మోహపడుతున్నాము. ఆ మోహమే మనకి ఇన్ని కర్మలకి, ఇన్ని జన్మలకి కారణమవుతూ ఉంది.
భవ్యాజిత మనోమోహాం దృష్టలోక పరాపరాః జీవన్ముక్తా భవంతీహ యక్షగంధర్వ కిన్నరాః.
ఈ విషయం తెలిసినటువంటి దేవతలు, యక్ష గంధర్వ కిన్నర కింపురుషులు, అంతేకాదు మనుషులు కూడా ఈ మోహాన్ని వదిలేసేసి, మనసు చేసేటువంటి చంచలత్వాన్ని వదిలేసేసి ఆ మోహంలో పడకుండా జ్ఞానవంతులై వెలుగుతున్నారు, జీవన్ముక్తిని పొందగలుగుతున్నారు. మోహంలో పడకుండా మనసు చేసేటువంటి చంచలత్వానికి లొంగకుండా జీవన్ముక్త స్థితిని పొందుతున్నారు.
అన్యే తు కాష్ఠకుడ్యాభా మూఢాః స్థావరజంగమాః అపరే క్షీణమోహాస్తే కిం తేషాం ప్రవిచార్యతే.
ఇంకా ఏమని చెప్పి బుజ్జగిస్తున్నాడో చూడండి, ఆయన్ని శాంతపరుస్తున్నాడు. మనోమోహము నశించినంత వరకు, మనసులో ఆ మనోమోహము నశించినంత వరకు అంటే మనసులో జరిగేటువంటి సంకల్ప వికల్పాలన్నీ కూడా నశించినంత వరకు మోహ సముద్రంలో మునిగి తేలవలసిందే. కానీ ఆత్మజ్ఞానులు మాత్రం అటువంటి పరిస్థితికి వెళ్ళరు. కాబట్టి మహానుభావ, ఉన్న వాస్తవ పరిస్థితిని గుర్తించి శాంతాన్ని వహించు. ఓ పుణ్యచరిత, ఓ పుణ్యాత్ముడా, శాంతం, నీ పిల్లవాడికి ఏమీ కాదు అంటూనే మహానుభావ, యుగనీతి నీకు తెలుసు కదా, నీకు తెలియని యుగనియతి లేదు కదా. కృతయుగంలో మనుషులందరూ కూడా అస్థిగత ప్రాణులు, ఎముకలు ఉన్నంత వరకు కూడా వారిలో జీవం ఉన్నట్లే కదా, ఎందుకు విచారపడుతున్నావయ్యా? నీ పిల్లాడు ఎముకలతో అస్థిపంజరంతో ఉన్నాడు, ఎందుకు దిగులు పడుతున్నావు? కృతయుగ ధర్మాన్ని అనుసరించి ఎముకలతో ఉన్నంత వరకు కూడా వాళ్ళు జీవిస్తూ ఉన్నట్లే, అందువల్ల నీవు నిరాశ పడవద్దు. అయితే ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కృతయుగంలో అందరూ కూడా ఎముకలు ఉన్నంత వరకు కూడా బ్రతికి ఉన్నట్టే, జీవించి ఉన్నట్టే. అలాగే త్రేతాయుగం వచ్చేవాడికి మాంసం, శరీరంలో మాంసం ఉన్నంత వరకు కూడా వాళ్ళు జీవించి ఉన్నట్టే, సజీవులే. అలాగే ద్వాపరయుగంలో ఉంటే వాళ్ళ ఒంట్లో శరీరంలో రక్తం ప్రవహిస్తున్నంత వరకు కూడా వాళ్ళు బ్రతికి ఉన్నట్లే. అదే మన కలియుగం వచ్చేపాటికి మనం అన్నగత ప్రాణులం. ఆహారాన్ని మన శరీరం ఆస్వాదిస్తున్నంత వరకు కూడా మనకి ప్రాణం కొన ఊపిరి కూడా ఉంటుంది. అది ఎప్పుడైతే మొత్తం అన్నీ బంద్ అయిపోయాయో మనం కూడా అలా కలిసిపోతాం యముల్లోకి. అదనమాట. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ నీకు తెలియని ధర్మమా, నీ పిల్లవాడు ఆ విధమైన పరిస్థితిలో ఉన్నాడని బాధపడుతున్నావు, కానీ మీరు మహాకాలజ్ఞాని, మీకు తెలియని విషయం ఏదైనా ఉందా? దయచేసి మమ్మల్ని శపించవద్దు. ఓ మునివర్య, చక్కగా ఉన్నాడు, పంచభూతాత్మకమైన స్థూల దేహంలో ఉన్నట్లుగానే ఉన్నాడు. నీ పిల్లవాడు ఎముకలతోటి అస్థిపంజరంలా కనిపిస్తున్నాడు. పంచభూతాత్మకమైనటువంటి స్థూల దేహంలో జీవించే ఉన్నట్లుగా ఉన్నాడు. మీరేమీ బాధపడవద్దు, నిరాశపడవద్దు. నీ పిల్లాడు జీవించే ఉన్నాడని భావించండి. ఆ పిల్లవాడు ఏదో బలమైనటువంటి విచిత్రాలను చూసి వాటిపై మోహంతో ఆ విధమైనటువంటి జీర్ణస్థితికి వెళ్ళి ఉండవచ్చు. కొంచెం శాంతం వహించి ఆ పిల్లవాడు ఎక్కడున్నాడో మీరు ఆలోచించండి. ఆ పిల్లవాడి వద్దకు వెళదాము అంటూ ఆ యమధర్మరాజు ఆ భృగు మహర్షిని ఎంతో చక్కగా లాలనగా బుజ్జగిస్తూ అనేక ఉపాయాలతోటి ఆయన్ని శాంతపరిచాడు. ఆ పిల్లవాడు ఎక్కడున్నాడో కనుక్కుని అక్కడికి వెళదాము అంటూ శాంత వచనాలు పలికిన తర్వాత భృగు మహర్షిలో కోపం తగ్గి శాంతం వచ్చింది. చూసారా, ప్రకృతి మన మీద ఎంతటి ప్రభావాన్ని చూపిస్తుందో. మనస్సు ఎన్ని విధాల సంకల్ప వికల్పాలు చేస్తుందో. సరే, వారి ఉభయులు ఏం చేశారంటే, ఆయన శాంతపడిన తర్వాత పిల్లవాడు ఎక్కడున్నాడో అని తన మనోనేత్రంతో చూస్తే సమంగా నది అనేటువంటి ఒక నదీ తీరంలో ఉన్నాడు. అప్పుడు భృగు మహర్షి యమధర్మరాజు ఇద్దరు కలిపి సమంగా నది తీరానికి వెళ్ళారు. ఆ తర్వాత సమంగా నది తీరానికి వెళ్ళారు. ఆ పిల్లవాడిని కలుసుకున్నాడా లేదా, ఆ పిల్లవాడికి మళ్ళీ నిజరూపంలోకి వచ్చాడా లేదా అనేటువంటిది వచ్చే సంచికలో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీరామ్.